Vote చోరీ అనేది అంతర్జాతీయ కుట్ర అంటున్నాడు pawankalyan. ఓడిపోయినప్పుడు vote చోరీ అంటారు, గెలిచినప్పుడు మాత్రం vote చోరీ అని ఎందుకు అనలేదు అంటున్నాడు pawankalyan. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల గురించి ఆయన ప్రస్తావించాడు pawankalyan. అయా chandrababu నాయుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో జగన్మోహన్ రెడ్డి గెలిచినప్పుడు ఈవీఎంలను నమ్మేదానికి లేదు అని chandrababu నాయుడు మాట్లాడిన మాటలు మీకు గుర్తులేదా అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గెలిచినప్పుడు ఈవీఎంల పైన మీరు ఏదైతే డౌట్ వ్యక్తం చేశారో ఒక్క సాక్ష్యాధారమైన మీరు చూపించగలిగారా? ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో దేశం మొత్తం మీద ఈవీఎంల vote చోరీ జరిగింది, ఈవీఎంల ద్వారా vote చోరీ జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పన్నెండు పాయింట్ ఐదు నాలుగు శాతం vote చోరీ జరిగింది అని ప్రతి ఒక్కరూ కూడా చెప్తున్నారు. ఈ తరుణంలో pawankalyan మాట్లాడిన మాటలు మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను, తర్వాత మనం విశ్లేషించుకుందాం.
ఓడిపోతేనేమో సడన్ గా vote చోరీ అంటారు, వాళ్ళు గెలిచినప్పుడేమో vote చోరీలు కనిపించేవాళ్ళు.
పోలైన ఓట్లకి లెక్కెట్టిన ఓట్లకి twelve point five four percent ఎక్కువ. నేను ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఫోర్ అంటే చిన్న విషయం కాదు.
రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళు గెలిచినప్పుడు మేము ఎక్కడా మాట అనలా.
ఒకసారి ఫ్లాష్ బ్యాక్ వెళ్ళండి. మేము మీరు మర్చిపోయినా గూగుల్ మర్చిపోదు.
ఆటోమేటిక్గా మ్యానిపులేట్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి ఈవీఎం.
మనం దాంట్లో అంతర్జాతీయ కుట్రలో భాగంగా చూడాలి ఇదంతా. మనం దాంట్లో అంతర్జాతీయ కుట్రలో భాగంగా చూడాలి ఇదంతా. విదేశీ శక్తులు అంతర్గతంగా ఎవరున్నారు భారతదేశంలో, వాళ్ళకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తే బాగుంటుంది, వాళ్ళ ఎజెండాని వీళ్ళందరూ మోస్తున్నారు. ఓడిపోతేనేమో సడన్ గా vote చోరీ అంటారు, వాళ్ళు గెలిచినప్పుడేమో vote చోరీలు కనిపించేవాళ్ళు.
చూసారుగా, ఓడిపోతేనేమో vote చోరీ అంటారు, వాళ్ళు గెలిచినప్పుడేమో vote చోరీ వాళ్ళకి కనిపెట్టదు అని అంటున్నారు. ఏమయ్యా pawankalyan గారు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో ఈవీఎంల పనితీరు పైన, ఈవీఎంల బ్యాటరీ పనితీరు పైన ఎన్నో అనుమానాలు రేకెత్తించారు. ఫామ్ ట్వంటీ డేటా నూట ఎనిమిది రోజుల తర్వాత పెట్టారు. ఫామ్ ట్వంటీ డేటా మినిమం రెండు మూడు రోజుల్లో ఆన్లైన్లో పెట్టాలి, కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై ఎనిమిది రోజులు పెట్టారు. పది రోజుల్లో ఓటర్ స్లిప్లు కాల్ చేశాము అని ఈసీ ప్రకటించింది. ఈవీఎంల్లో బ్యాటరీ అరవై పర్సెంట్ నుండి తొంభై తొమ్మిది పర్సెంట్కి ఎలా వచ్చింది అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ప్రశ్నిస్తున్నారు, వైసీపీ నాయకులు ప్రశ్నిస్తున్నారు. Vote ఫర్ డెమోక్రసీ సంస్థ, ఏడీఆర్ అనే సంస్థలు పన్నెండు పాయింట్ ఐదు నాలుగు శాతం ఓట్లు ట్రాన్స్ఫర్ అయ్యాయి.
ఎన్నికల రోజుకి, ఎన్నికల కౌంటింగ్ రోజుకి యాభై మూడు లక్షల ఓట్లు అధికంగా నమోదు చేశారు, లెక్కించారు అని మనం చెప్పటం కాదు, vote ఫర్ డెమోక్రసీ చెప్పింది, ఏడీఆర్ అనే సంస్థ చెప్పింది, రాష్ట్రంలో మేధావులందరూ కూడా చెప్తున్నారు. పన్నెండు పాయింట్ ఐదు నాలుగు శాతం vote ట్రాన్స్ఫర్ అయ్యిందని చెప్పింది ఎన్జిఓలే. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో ఇన్ని ఆరోపణలు మీరు చేశారా? అయినా డౌట్ అయినా రేజ్ చేశారా? ఒక chandrababu నాయుడు ఈవీఎంలను మ్యానిపులేట్ చేయొచ్చు అని అన్నారే కానీ ఎక్కడ తప్పు జరిగింది, ఎలా తప్పు జరిగింది ఒక్క మాట అయినా మాట్లాడారా? కానీ ఇప్పుడు తప్పులు ఎత్తి చూపుతున్నారు, ఎక్కడ జరిగాయో చెబుతున్నారు, ఎక్కడ తప్పు జరిగిందో క్లియర్గా తెలియజేస్తున్నారు. ఆంధ్రప్రదేశే కాదు, ఒడిశాలో జరిగింది, మహారాష్ట్రలో జరిగింది, రాజస్థాన్లో జరిగింది, బీహార్లో కూడా జరిగింది. నిన్నటికి నిన్న సుప్రీంకోర్టులో ఈవీఎంల మిషన్లు లెక్కేస్తే ఓడినవాడు గెలిచాడు, గెలిచిన వాడు ఓడాడు. ఇది హర్యానాకు సంబంధించిన ఈవీఎం మిషన్లను సుప్రీంకోర్టులో లెక్కించడం జరిగింది. ఇది వాస్తవ పరిస్థితి. ఈవీఎంల పనితీరు ఎలా ఉందో ఇది వాస్తవ పరిస్థితి. పోనీ ఇన్ని తప్పులు మీ ప్రభుత్వంలో ఎత్తి చూపారా? లేదు కదా. అప్పుడెప్పుడు జరగలేదు కదా. కనీసం డౌట్ కూడా లేదు కదా. ఆ రోజు ఉన్నది ఎన్డీఏ గవర్నమెంటే కదా. ఎన్డీఏ గవర్నమెంట్ మీతో పొత్తు ఉన్నది కానీ జగన్మోహన్ రెడ్డితో పొత్తులో లేదు కదా. ఇలాంటి మాటలు మాట్లాడుతూ vote చోరీ పైన అంతర్జాతీయ కుట్ర అని అంతర్జాతీయ పరంగా విద్వేషాలు రేగొట్టించే ప్రయత్నం pawankalyan చేస్తున్నాడు. పవన్ కళ్యాణ్కి కులాలను మతాలను రెచ్చగొట్టడం, సనాతన ధర్మం పేరుతో కులాలను మతాలను రెచ్చగొట్టడం, ఈరోజు vote చోరీ పేరుతో అంతర్జాతీయ కుట్ర అంటూ అంతర్జాతీయ సంబంధాలను కూడా దెబ్బతీసేలాగా మాట్లాడటం మీకు తగదు. మీరు మాట్లాడే మాటలు ఒక ఉప ముఖ్యమంత్రిగా ట్రాన్స్పరెంట్గా ఉండాలి. ఆరోపణలు వచ్చినప్పుడు నిరూపించే ప్రయత్నం చేయండి. ఎక్కడ తప్పు జరిగింది అని వైసీపీ నాయకులు అంటున్నారు, ఆ తప్పు జరగలేదని మీరు నిరూపించండి. ఇలా ఆరోపణలు వచ్చినప్పుడు నిరూపించే ప్రయత్నం చేయాలి. అలా చేయకుండా మీరు ఇది అంతర్జాతీయ కుట్ర అని విద్వేషాలు రేగొట్టించడం అంత మంచిది కాదు అని పవన్ కళ్యాణ్కి తెలియజేస్తున్నాను.